పద పద.
కలబెడతాను
వదిలే. రాగు.
నేను నేనే
అని.
అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం నూనెవారిపల్లి గ్రామం మాది. మేము వీటిని దాదాపు టూ ఇరవై ఏళ్ళ నుంచి పెంచబడుతుంది. మా వృత్తే గొర్రెల వృత్తి. మేము కురవలము. ఇక్కడ మేము చిన్నపిల్లలు నెల్లూరు, గూడూరు నుంచి టూ ఇయర్స్ ముందే ఇక్కడికి తెచ్చి వాటికి ఆహారం వచ్చి రేష్ము, కసువు, నాటి కసువు, మనకు వచ్చి గ్యానీ పిండి, బుస్స ఇవంతా వేసి మేము ఇక్కడ వీటిని పోషిస్తాము. మాకు వేరే వృత్తి అంటూ లేదు. ఈ గొర్రెల పెంపకమే వృత్తి మాది. మేము ప్రతి సంవత్సరము వీటిని బక్రీద్కి అమ్మబడతాయి. అవే కాకుండా రంజాన్కి, మిగతా గంగ జాతరలకి వాటికి ఇక్కడ కొనడానికి సిద్ధంగా పెడతాము అందరికీ. మా విలేజ్లో దాదాపు ఇవి ఒక వెయ్యి వరకు మేపబడుతుంది ఇక్కడ మా కులవృత్తులు. వీటిని మేము పది కేజీల నుంచి యాభై కేజీల వరకు మా దగ్గర అందుబాటులో ఉంటాయి. ప్రతి ఫంక్షన్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఏ ప్రతి ఒక్కదానికి కావాలన్నా, వాళ్ళ ఇంటి కార్యక్రమాల్లో ఏదన్నా ఫంక్షన్ జరిపినా మా దగ్గర ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఇది నెల్లూరు జాతి పిల్ల. మేము రెండేళ్ళ నుంచి సాకుపడుతుంది. ఇది దాదాపు ముప్పై నుంచి నలభై కిలోల వరకు వస్తుంది. అమౌంట్ వచ్చి ముప్పై వేల వరకు పడుతుంది. ఇది దాదాపు మా మా వాల్యూ ఇక్కడ నలభై వేలు. కొనడానికి వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు ఇంకా తక్కువ చేసి మేము వాళ్ళకి ఇవ్వబడుతుంది. చూసేదానికి వెయిట్ తక్కువ అనిపిస్తుంది. ఇక్కడ దగ్గరకు వచ్చి వీటిని వెయిట్ వేస్తే దాదాపు నలభై పైనే ఉంటుంది. రండి చెప్పాల. ఇది నెల్లూరు జాతి పిల్ల. ఇది ఇది దాదాపు ముప్పై కిలోల నుంచి నలభై కిలోల మధ్యలో వస్తుంది. దీని వాల్యూ నలభై వేలు. మీరు వచ్చి పిల్లని చూసి అన్ని విధాలుగా చేస్తే ఇంకా మేము మా దగ్గర తగ్గించి ఇవ్వబడును. మేము ప్రకృతి పరంగా ఇక్కడ నాటి ఈ ఆహారము వీటికి వేయబడుతుంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మడానికి ఇక్కడ సిద్ధంగా ఉంటుంది. మీరు కావాలంటే మా నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్తో ఫోన్ చేస్తే ఇక్కడ అడ్రస్ చెప్తాము. ఇక్కడికి వచ్చి సేల్ చేసి పెడ తీసుకోవచ్చు మీరు. ఈ పొట్టేలు వైట్ పొట్టేలు అంటారు. దీన్ని ఎక్కువ తమిళనాడు వాళ్ళు మాత్రమే కొనడానికి ఇష్టపడతారు.
నడి కైలేకపోయినా.
వద్దు, మాట్లాడు. వదిలే. రాదు.